భూలోకంలో మూడున్నర కోట్ల తీర్థములు ఉన్నాయి. వాటికి మూలాలైనటువంటి తీర్థాలన్నీ ఈ వెంకటాచల పర్వతం మీద ఉన్నాయి. ఓ మునీంద్రులారా, భూప్రదక్షిణం చేయాలని ఆశ ఉన్న మానవుడు సర్వతీర్థమయము సర్వపుణ్యక్షేత్రమయముగు వెంకటాచలానికి వెళ్ళి ప్రదక్షిణ చేసినచో భూప్రదక్షిణ చేసిన ఫలం సిద్ధిస్తుంది. ఈ పర్వతాన్ని దర్శించినంత మాత్రమునే బలరాముడు కూడా తీర్థయాత్రా ఫలాన్ని పొందాడట. సులభోపాయశీలులకు శ్రీకృష్ణ పరమాత్మచే పంచపాండవులు ఉపదేశింపబడి వెంకటాచలాన్ని దర్శించారు. ఇక్కడ క్షేత్రపాలునిచే రక్షింపబడుతున్న ఒక పుణ్యతీర్థంలో స్నానం చేసి ఒక సంవత్సర కాలం ఉన్నారు. ఒకనాడు ధర్మరాజుకి స్వప్నం వచ్చి అందులో మీ పాపములన్నీ పోయినవని, క్రమంగా మీకు యుద్ధంలో జయమును రాజ్యమును లభింపగలదని చెప్పినట్లయిను. అప్పటి నుండి ఈ తీర్థాన్ని పాండవ తీర్థమని పండితులు పలుకుచున్నారు.